ఖాతాదారులకు అత్యుత్తమ సేవలందించడమే ధ్యేయమని ఆంధ్ర ప్రగతి గ్రామీణ బ్యాంకు జనరల్ మేనేజర్ పి. రాజేంద్రన్ అన్నారు. ప్రకాశం జిల్లా పొదిలిలో బుధవారం ఆంధ్ర ప్రగతి గ్రామీణ బ్యాంకు స్థానిక జూనియర్ కళాశాల రోడ్డులోని రాములవారి గుడి వీధిలో ఉన్న నూతన భవనంలోకి ప్రవేశించిన శుభ సందర్భంగా general manager P Rajendran, regional manager Raghuram ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ముందుగా ముఖ్య అతిథులు రిబ్బన్ కట్ చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. అనంతరం పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన ఖాతాదారుల సమావేశంలో బ్యాంకు మేనేజర్ జె. సునీల్ గుప్తా అధ్యక్షత వహించారు. జనరల్ మేనేజర్ పి. రాజేంద్రన్ మరియు రీజనల్ మేనేజర్ రఘురాం ఖాతాదారులను ఉద్దేశించి మాట్లాడుతూ, తమ బ్యాంకు ఖాతాదారులకు ఉత్తమ పథకాలను అందిస్తూ ఆర్థికంగా ఎదిగేందుకు సేవలందించడమే ప్రధాన లక్ష్యమని అన్నారు. అనంతరం విశిష్ట ఖాతాదారులను శాలువా, పూలమాలలతో ఘనంగా సన్మానించి జ్ఞాపికలు అందించారు. ఈ కార్యక్రమంలో బ్యాంకు ఉద్యోగ సిబ్బంది, ఖాతాదారులు అనేక మంది పాల్గొన్నారు. ప్రారంభ కార్యక్రమాన్ని ఆద్యంతం సక్రమముగా నిర్వహించిన మేనేజర్ జె. సునీల్ గుప్తాను general manager P. Rajendran, regional manager Raghuram, ఖాతాదారులు పలువురు అభినందించారు.
ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం. ఓం ధ్రువం తే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం చంద్ర ధ్రువం చంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం. ధ్రువం ధ్రువో ధ్రువం ధ్రువేణ విజాయ నమః. ప్రణో దేవీ సరస్వతీ వాజే భగవాజినీవతి ధీనామ విప్రియవతు. వనస్పత్యోర్భవైతిర్యైः నానాగంధైः సంయుతాः వనస్పత్యోర్భవైతిర్యైः నానాగంధైः సంయుతాः అగ్రే సర్వదేవానాం ధూపోయో అతివృష్యతా. శ్రీమత్సీతాలక్ష్మణ భరత శత్రుఘ్న హనుమత్ పరివార సమేత రామచంద్ర స్వామి దేరాజా ధ్రువం దేరాజ ధ్రువం ధ్రువో ధ్రువం చంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయదా. ధ్రువం ధ్రువో ధ్రువం ధ్రువేణ విషా తస్మై దేవాదిబ్రువన్నో అయం చ బ్రహ్మణస్పతి ధ్రువాద్యౌర్ప్రణో మమ పశూశ్చ మహ్యమాపా జీవనం చ దిశో దశ.